వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం శ్రీకృష్ణం వందే జగద్గురుం. మహాభక్తులారా, మనందరికీ కూడా ఇప్పుడు ఏడు జన్మల నుంచి పెళ్ళం వస్తుందంటారు. అంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ, ఒక భార్య ఏడు జన్మల నుంచి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అలాగే పిల్లలు కానీ రుణాలు, శత్రువులు, వీళ్ళంతా కూడా మరి ఈ ఏడు జన్మల నుంచి వచ్చినటువంటి ఆస్తులు మనకు కూడా రావు. ఏమొస్తాయో తెలుసా? పాపపుణ్యాలనే ఆస్తులు వస్తాయి. మనం అంతకుముందు సంపాదించినటువంటి వాడు నోరు వీడు నోరు కొట్టేసి భూ కబ్జాలు చేసేసి ఇవన్నీ చేసినవి అన్నీ అక్కడ ఉండిపోయినాయి, మన వారసులకు ఇచ్చేసాం. అయితే దానికి సంబంధించినటువంటి ఆ కర్మలు చేసాం కదండి, ఆ ఫలితాలు మాత్రం పుణ్యం అయితే పుణ్య ఫలితాలు, పాపాలైతే పాప ఫలితాలు మనకు కూడా వచ్చేస్తాయి ఈ జన్మలంతా కూడా. కాబట్టి ఇప్పుడు గరుడ పురాణం అనేటటువంటిది ఒకటి ఉందని మనకు తెలుసు. యముడు చక్కగా నచికేతుడికి జన్మ రహస్యాలన్నీ కూడా చెప్పాడు గరుడ పురాణంలో. ఏ శిక్షకి ఏదో, మరి ఏ పాపానికి ఏ శిక్ష వేస్తారు, ఏ పుణ్యానికి ఏది ఏది లాభం జరుగుతుంది, ఇవన్నీ కూడా వర్ణించబడ్డాయి. కాకపోతే మనం జీర్ణించుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి లాస్ట్ ఏడు జన్మల నుంచి మనం కనుక తీసుకుంటే కనుక మనము భార్య అనేటటువంటి ఆవిడ ఎందుకు వస్తుందంటే మనకు పాపం సేవ చేస్తుందండి. పాపం మనం వాళ్ళ చేత సేవలు చేపించుకున్నాం, అందువలన ఆమె భార్య రూపంలో వస్తుంది. పిల్లలు ఎవరండి? అప్పులు ఎగ్గొట్టేసాం మనం, అప్పులోళ్లే మన పిల్లలు. అందుకే వాళ్ళని శుభ్రంగా చదివేస్తాం, బ్రహ్మాండంగా పెంచుతాం, పెద్ద చేస్తాం. వాళ్ళకి అన్నీ ఇచ్చిన తర్వాత మనకి చితి పెట్టించుకుంటాం వాళ్ళ చేత. ఆ మధ్యలో వాళ్ళు ఏం చేస్తారండి, భార్య పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు వాళ్ళు. కాబట్టి ఇది తప్పు కాదండి, ఇది ప్రకృతి ధర్మం. ప్రకృతి ధర్మం ఏంటంటే ముందు చూపు చూడాలి. ముందు వాళ్ళ వాళ్ళకు పుట్టినటువంటి సంతానాలు చూస్తారు కానీ వెనక్కి చూడరు. వెనకగా మా వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళని, తాతల్ని వాళ్ళ చూడరు అనమాట. కాబట్టి మనము ఎవరి అయితే మనము ఈ ఈ యొక్క స్త్రీలని మనం అవమానిస్తామో అటువంటి వాళ్ళు పేడలో పురుగ్గా పుడతాడని గరుడ పురాణం చెప్తుంది. ఎవరైతే అమాయకులైనటువంటి అబలులైనటువంటి వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తామో, లేకపోతే వాళ్ళ యొక్క ధనాన్ని మనము లాగేసుకుంటామో, ఇవంతా కూడా మనం ఎలా పుడతామండి, దోమై పుడతాము అని చెప్తోంది గరుడ పురాణం. అలాగే మనము గురువుల్ని మనం సలహాలు ఇస్తాం, వెటకారం ఆడతాం. చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు చూడండి, మాస్టర్ పాఠాలు చెప్తుంటే జోకులు వేస్తాం, సెటైర్లు వేస్తాం. అలాగే ఇప్పుడు నేను వీడియోలు చెప్తున్నానండి, నా మీద కూడా సెటైర్లు వేస్తారు కదా, సరదాగా కామెంట్స్ అవి పెడతా ఉంటారు. అంటే మంచిగా చెప్పకపోతే మీకు ఏమండి మీరు కోటీశ్వర్లు అయిపోతారండి, ఏమండి మీరు చాలా గొప్ప వాళ్ళు అయిపోతారండి అంటే అప్పుడు పెడతారు.
ఏమంటే ఈ రాశి వాళ్ళు మేము చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం, మాకు అవ్వట్లేదు అని అప్పుడు పెడతారు. ఒకవేళ ఒరే నాయన ఉన్నది ఉన్నట్టు చెప్పామనుకోండి, ఇలా జరిగి జరుగుద్దిరా నాయన అని ఇప్పుడు గరుడ పురాణం లాంటి విషయాలు మనం ఎప్పుడూ సత్యమే చెప్తాం. అయితే అప్పుడు ఏం చేస్తారండి, వీడు ఎక్కడ దొరికాడురా బాబు మళ్ళీ వచ్చాడు వీడు అని చెప్పేసి ఎక్కడ దొరికాడురా అని కామెంట్లు పెడతారు. ఇట్లాంటివన్నీ కూడా తప్పమ్మా. అందువలన గురువులు గురువులను కనుక ద్వేషిస్తే ఆయుక్షీణమవుతుంది, అదృష్టహీనులైపోతారు. అందువలన చాలా నష్టాలు జరుగుతాయి. మన నోటితో చెప్పకూడదు, ఎందుకంటే చెప్తే అలేఖ్య చిట్టి పికిల్స్ లాగా అయిపోద్ది అనమాట మీ బతుకులన్నీ కూడా. అందువలన కంపల్సరీ మీరంతా కూడా మీ గురువులు అంటే ఎవరైనా మీకు పాఠాలు చెప్పిన వాళ్ళు, మీ అమ్మని మీరు తిట్టుకుంటారా, మీ నాన్న మీరు తిట్టుకుంటారా, మీకు పాఠాలు చెప్పిన మాస్టర్లు తిట్టుకుంటారా? ఒక మహానుభావుడు నాకు పెడతాడు, ఏమన్నా మీరు సోదెక్కువ వేసేస్తున్నారండి బాబు, మరి ఇక్కడ మీరు జాతక రాశి ఫలాలు పాయింట్ చెప్పట్లేదండి. మహానుభావ, మహాపురుషోత్తమ, నీవంటి గొప్పవాడు గురువులకి సలహాలు ఇవ్వకూడదు నాయన. మా ప్రొఫెసర్ నేను, మరి సలహాలు ఇస్తే ఎట్లా? అక్కడ మంచి అంటే నువ్వు చాలా కోటీశ్వరుడు అయిపోతావు, నువ్వు చాలా గొప్పవాడు అయిపోతావు అని చెప్తే నువ్వు ఏం దానాలు చేసావు? నువ్వు పూర్వజన్మలో దానాలు కూడా చేయాలి కదా. ఈ జన్మలో ఏం చేసావు చెప్పు? అనాథలకి ఎవరికి చేసావు? దానాలు చేయవు. పంతులకు మాకు ఫీజు ఇవ్వవు, తర్వాత సలహాలు మాత్రం ఇస్తావు. అసలు మేము స్క్రోల్ చేసే నెంబర్ ఎందుకు వేస్తాం? పాపం నిత్య అవసరంలో ఎవరైతే బాగా కష్టంలో ఉంటారో వాళ్ళు పాపం వాళ్ళు సజెషన్స్ అడిగి మా సలహాల ప్రకారం వింటారని అన్కండిషనల్గా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా చెప్పేటటువంటి జ్యోతిషానికి నీలాంటి వాళ్ళు ఎందుకు సలహాలు చెప్తారు నాయన? కాబట్టి చాలా దారుణమైనటువంటి నరకానికి వెళ్ళిపోతావు నువ్వు. ఎంత అంటే మామూలుగా వ్యాధి, ఆ జ్యోతిష్యాన్ని కానీ గురువుని కానీ వైద్యుణ్ణి కానీ ఎవరైతే ద్వేషించినా వాళ్ళకి సలహాలు ఇచ్చినా వాళ్ళంతా ఏమైపోతారో తెలుసా? ఆయుక్షీణం అయిపోతారు, అదృష్టహీనులు అయిపోతారు. అండ్ డాక్టర్ని కనుక ద్వేషించినట్లయితే వాడు పైకే పోతాడు. కాబట్టి భయపెట్టడాలు గీపెట్టడాలు ఉండవు, మనదంతా స్ట్రైట్ ఫార్వర్డ్. కాబట్టి ఈ యొక్క ఎవ్వరి అయితే పుస్తకాలు దొబ్బేస్తారు చాలా మంది చూడండి, దొంగ పువ్వులు దొబ్బేస్తారండి. తెల్లారుజామున ఐదింటికల్లా లేచి పాపం ఓనర్ చెట్లు పోసుకొని నీళ్లు పోసుకొని చెట్లు అంతా చేస్తే కవర్లు వేసుకొచ్చి వాకింగ్ ఫటాలు, కత్తి పట్టుకునేవాడు కత్తితోనే పోతాడు. నయం ఏమైపోయాడండి, మన కళ్ళ ముందు నయం అయిపోయాడు. బోడు మందిని చూసాం మనం ఇలాంటి వాళ్ళందరినీ, గోండాలని. మా మా ఫ్రెండ్ అయినటువంటి పోలీస్ కమిషనర్ సురేంద్ర బాబు వేసేయడం ఎంత ఎన్కౌంటర్, సజ్జనార్ సార్ ఎవరు ఏంటే ఐపీఎస్లు, బ్రహ్మాండమైన ఐపీఎస్లు ఉన్నారు. ఐపీఎస్లు ఇప్పుడు జితేంద్ర సార్ మహాత్ముడు డీజీపీ. మరి వీళ్ళంతా ఉండగా మనం పిచ్చేషాలు వేస్తే మనం రక్షించుకోవాలి చక్కగా మన ధర్మాన్ని, ఎథిక్స్ని, మోరల్స్ని రక్షించుకోవాలి నాయనా, రక్షించుకోవాలి. కాబట్టి అధర్మం పాలు చేయకండి, చక్కగా ధర్మం కోసం వీళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలన్నీ వినండి. పూజలు పురస్కారాలు చేయక్కర్లేదులే, లక్ష రూపాయలు అవుతున్నాడు లేకపోతే అడుగుతున్నాడు లేకపోతే యాభై వేలు అడుగుతున్నాడు అని ఈ జ్యోతిష్కులు చెప్పేది వదిలేయండి. పాపం దక్షిణలు ఇచ్చేయండి ఆ బాబు, పంతులకి దక్షిణలు ఎగ్గొడతారంటే బాబు. ఎవరైతే పంతులకి దక్షిణలు ఎగ్గొడతారో, ఎవరైతే జ్యోతిష్కులకి దక్షిణలు ఎగ్గొడతారో వాళ్ళకి ఏమొస్తుందో తెలుసా? గరుడ పురాణం తీసి చదవని చూస్తాను.
బ్రాహ్మణుడు చెప్పేది వినకపోయినా, బ్రాహ్మణు అంటే ఏంటండి? బ్రాహ్మణి క్యాష్ కాదండి బాబు. బ్రాహ్మణు అంటే బ్రహ్మజ్ఞానాంతు బ్రాహ్మణ. ఎవరైతే నీ మంచి కోసం చెప్పేటటువంటి వాడు, గురుస్థానంలో ఉండి చెప్పేటటువంటి వాడు, దత్తాత్రేయుడు అవతార వాడు. అటువంటి వాళ్ళు కనుక చెప్పింది కనుక వినకపోతే నువ్వేమైపోతావంటే రౌరవాది నరకాలకు వెళ్ళిపోతావని చెప్తోంది. రౌరవాది నరకం అంటే అల్టిమేట్ అనమాట. ఇంకా ఇవన్నీ నరకాలు ఉన్నాయండి లేవండి అని వితండవాదం చేసే వాళ్ళకి ఈ జన్మలో లాస్ట్ రోజులు కూడా అవసరం లేదు. స్టార్టింగ్ లో పెరాలసిస్ వచ్చేస్తుంది. గరుడ పురాణం అంటేనే అంతేనండి బాబు, భయం భయం భయం. అందుకే ఇంట్లో గరుడ పురాణం ఎవడో పెట్టుకోడు, దానికి భయం వేసి అంటే తప్పులు చేయాల్సి వస్తుంది, తప్పులు చేస్తే ఈ సెక్షన్ గరుడ పురాణంలో ఉంటది. కానీ అందుకని ఏం చెప్తారు సెంటిమెంట్ కింద, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కదా, ఏమన్నా బాబు చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోతారు, గరుడ పురాణం ఇంట్లో పెట్టుకోకూడదని అంటారు. నో, దానికోసం కాదు, ప్రతి వాడి ఇంట్లో కూడా గరుడ పురాణం పెట్టారు. It is like an I P C section, Indian Penal Code లాంటిది. మరి అలాంటిది మీ దగ్గర ఉండాలి కంపల్సరీ. గరుడ పురాణం తెచ్చుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి. దీని ప్రకారం ఈ పూర్వజన్మల కర్మల ప్రకారం మనందరం చేసినటువంటి ఏడు జన్మలని తీసుకుందాం. మరి దాని యొక్క ప్రభావాలన్నీ కూడా ఈ రాశుల మీద నక్షత్రాల రూపంలో, మళ్ళీ అలాగే ఈ యొక్క గ్రహాల రూపంలో మనకి చూపిస్తాయి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా ఈ మనల్ని మనం చేసినటువంటి పాపాలను బట్టి ఏ రాశుల వాళ్ళని ఎలా ఇబ్బంది పెడతాయి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కొక్క రాశికి విడివిడిగా చూడండి. తులారాశి అండి. ఈ తులారాశి వాళ్ళందరికీ కూడా మీకు ఏడు జన్మల నుంచి పాపాలు చేశారు. ఈ సబ్జెక్టే అది. అండ్ మేము పాపాలు చేసామని అని అడగకూడదు, అందరూ పాపాలు చేసేవాళ్ళే నాయన. అందుకే మానవ జన్మ వచ్చింది మనకి. ఈ పాపాల బాధల వల్ల మనకి అసలు అసలు చాలా బాధపడిపోతున్నాం, అప్పులు తెగ చేసేయాల్సి వచ్చేస్తుంది తులారాశి వాళ్ళకి. అష్టమ గురుడు, మరి ఆ గురుడు విముక్తి కల్పిస్తాడండి. మే ముప్పై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చక్కగా గురుడు మీకు మంచిగా భాగ్యంలోకి వస్తాడు, అదృష్టం వస్తుంది. శ్రీరామనవమి రోజున అని చెప్పేసి మీకు వైన్ షాపులు మూసేసిన, గాంధీ షాపులు మూసేసిన మీ పూర్వజన్మ పుణ్యాల వల్ల ఎక్కడో దొరుకుతాయి మీకు. వింటున్నారా? అలాగే ఉద్యోగాలు పోతున్నాయండి, ఇన్సెక్యూర్డ్గా ఉన్నదండి అని అనుకుంటున్నారు అనుకో, నో, ఉద్యోగాలు దొరుకుతాయి మీకు. అసలు తులారాశి వారందరికీ కూడా స్టార్ మారేదే మే ముప్పై తర్వాత. రైతులు చక్కగా మనకి మీరు లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతాయి, మంచి హ్యాబిట్స్ నేర్చుకుంటారు, ఆరోగ్య సూత్రాలు, మినిట్స్ తింటారు, మినిట్స్ యోగా, మెడిటేషన్లు, జిమ్లు ఇలాంటివన్నీ కూడా చేసేస్తారు. లేకపోతే పిల్లల విషయంలో మాత్రం చాలా ఇబ్బంది పెడతారు మీకు. అండ్ చిన్నపిల్లలు అవనండి, మీ పిల్లలు అవనండి, బయట పిల్లలు అవనివ్వండి, వీళ్ళంతా కూడా. తర్వాత కోర్టులో మీ నాన్నగారు మరి ఏమండి ఇప్పుడు మంచిగా మారల్స్తో ఎథిక్స్తో వెళ్తే మనకేం పనులు జరుగుతాయండి. ఇప్పుడు మీ నాన్నగారిని రెండో పెళ్ళి ఎవడు చేసుకోమన్నాడు? లేదా మంచి రాబడి వస్తున్నప్పుడు మరి లింకులు ఎవడు పెట్టుకోమన్నాడు? పెట్టుకున్న తర్వాత సిస్టర్స్ బ్రదర్స్ వస్తారు కదా, వాళ్ళ కోసం ఆస్తులు పంచుకోవడం కోసం గొడవలు, అసలు సొంత అన్నదమ్ములకే కూడా చేస్తున్నారు. ఇలాంటి వాటి కేసుల్లో ఇరుక్కుపోతారు అన్నారా. దానివల్ల కోర్టులో మీ ఆస్తి పోతుంది పోతుంది కాబట్టి ఇంతవరకు కోర్టులో ఫైట్ చేస్తున్నారు. అలాంటివన్నీ కూడా బెంచ్ మీదకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. జాతకం అంటే కేవలం ఏదో ఇది అని కాదు. కాబట్టి ఈ తులారాశి వాళ్ళంతా కూడా ఇంకా మనకి రాశి ఫలాలే ఇవి. rasi phalalu ఖచ్చితంగా జరుగుతాయి. మరి వ్యక్తిగత జాతకాల కోసం దాంతో బ్లెండ్ చేసి మనం చెప్పాలా, అది కూడా మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్పాలా. సో గో ఫార్వర్డ్, వెళ్ళేసి చక్కగా మీరు పుణ్యాలు చేయాలి. మనుస్మృతి ఆధారంగా మన పురాణాలే దానికి టెన్ పర్సెంట్ మీరు దానాలు చేయండి. ప్రతి నెల పేదవాళ్ళకి దానం చేయాల్సిందే మీరు. ఆ తర్వాత మీరు ఎప్పుడైనా సరే ఇప్పుడు ఒక వీడియో చూస్తారండి, ఏదో ఎక్స్పెక్ట్ చేసి చూస్తారు. చూసినప్పుడు మీరు సలహాలు ఇవ్వాలని బాగా దురదగా ఉంటుంది. You should not give అండి, మామూలు వాళ్ళకి ఇవ్వండి. You go back, వీడియోస్కి వెళ్ళాలి. కొన్ని వేల వీడియోస్ ఉంటాయి నాయి. చూసిన తర్వాత అప్పుడు మనం ఈ వ్యక్తికి ఇవ్వచ్చా ఇవ్వకూడదా సలహాలు అనేటటువంటిది. వ్యక్తి ఏంటి, సోషల్ రిఫార్మేషన్ కోసం కష్టపడుతున్నాం, సోషల్ రెనోవేషన్ కోసం కష్టపడుతున్నాం అని చెప్పి అర్థం చేసుకోవాలన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా అలా కాకుండా మామూలుగా మనం ఇచ్చేయకూడదు అనమాట. Because I'm the teacher, you are my student. ఇది మన క్లాస్ రూమ్, ఇది టీచర్లు ఇవ్వాలి కానీ స్టూడెంట్స్ ఇవ్వకూడదమ్మా బంగారం. చాలా బాగుండదు అనమాట. గురుగారు చెప్పించేస్తారు. Teacher will hit you the cane. If you spare the cane, use the child will spoil my boy. I will hit you with my cane. Understand? No మొహమాటమ్స్, no obligations. అది పరిహారాల దగ్గరికి వద్దాం. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క తులారాశి వారికి ఏముందండి, మనకి రాహు బాగుండదు. రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలో పావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనం శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి. అలాగే చక్కగా మనము రావి చెట్టు అండి, రావి చెట్టు సీలేసేసారంటారు ఏంటండి బాబు, సిమెంట్ వేసేసారంటారు. Go for another peepal tree. There are lot of peepal trees here around the Hyderabad, around any city where you live in. Okay, దానికి నీళ్లు పోయండి, బాగా నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. మీరు బాగుపడాలని మీ తల్లిదండ్రులే కాదండి, వీడియో మా వీడియో కెమెరామ్యాన్ గారు, మొత్తం యాంకర్లు అందరూ, మేనేజ్మెంట్ అంతా కూడా అందరూ ఆశిస్తూ ఉంటారు బాగుపడాలని. కాబట్టి జాగ్రత్తగా మీరు బాగుపడి వాళ్ళందరినీ సంతోష పెట్టండి మీరు. శుభమస్తు.